పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలోని కృషి విజ్ఞాన కేంద్రంలోని ప్రోగ్రాం కోఆర్డినేటర్ యన్ మల్లికార్జునరావు, ఆదర్శ రైతు నంద్యాల చల్లారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి ఎన్ మల్లికార్జునరావు మాట్లాడుతూ.
డాక్టర్ ఎన్ మల్లికార్జునరావు అండి. నేను ఉండి కృషి విజ్ఞాన కేంద్రం ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. అయితే కృషి విజ్ఞాన కేంద్రం అనేది మన పశ్చిమ గోదావరి జిల్లాలో చూస్తే కనుక ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ కింద ఒకటి ఉండిలో ఉంది. అలాగే వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ కింద వెంకటరామన్నగూడెంలో కూడా ఒక కృషి విజ్ఞాన కేంద్రం ఉందండి. అయితే ఈ కృషి విజ్ఞాన కేంద్రం యాక్టివిటీస్ కనుక ఉండి యాక్టివిటీస్ కనుక ఏమేమి చేస్తున్నారంటే ముఖ్యంగా ప్రధానంగా శిక్షణా కార్యక్రమాలు ఇవ్వడం జరుగుతుంది. రైతులకు కావాల్సిన తేనెటీగల పెంపకం కానీ, అలాగే ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ, తర్వాత హార్టికల్చర్ క్రాప్స్, తర్వాత ఫిషరీస్ వాటిలో కూడా రకరకాల ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా విలువ ఆధారిత ఉత్పత్తులు ఏదైతే చేపలు కానీ, అలాగే పళ్ళు కానీ, రకరకాల జూట్ బ్యాగ్స్ తయారీ కానీ, ఇలాంటి వాటి మీద కూడా ప్రత్యేక శిక్షణ కూడా ఇవ్వడానికి కూడా శాస్త్రవేత్తలు ఉన్నారు. అంతేకాకుండా ఈ కేవీకేలో కనుక చూస్తే ముందు మనకి రకరకాల శాస్త్రవేత్తలు ఉంటారండి. Agronomy, extension, entomology, home science సంబంధించిన శాస్త్రవేత్తలు కూడా ఉంటారు. వారు వివిధ రకాల డెమాన్స్ట్రేషన్స్ అంటే ఫీల్డ్ లెవెల్లో మనకి కొత్త టెక్నాలజీ ఏదన్నా కొత్త వెరైటీ కానీ, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ కానీ ఉంటే రైతుల దగ్గరికి తీసుకెళ్ళడానికి రైతు స్థాయిలో పరీక్షలు చేయడం కూడా జరుగుతుంది. అలాగే మన ప్రాంతంలో ఎక్కువగా చౌడు ఉంది కాబట్టి దానికి చౌడుకు సంబంధించిన పన్నెండు తొంభై మూడు రకాలు కానీ, అలాగే సన్నగింజ రకాలు మినీ కిట్స్ పన్నెండు ఎనభై రెండు లాంటి రకాలు కూడా రైతులకి అందించడం కూడా జరిగింది. అంతేకాకుండా కేవీకేలో వొకేషనల్ ట్రైనింగ్స్ అంటారు. అంటే ఏదన్నా ట్రైనింగ్ తీసుకొని ఒక వారం కానీ పది రోజులు కానీ ట్రైనింగ్ తీసుకొని వాడు సొంతంగా ఏదన్నా బిజినెస్ పెట్టడానికి కూడా కావాల్సిన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. అలాగే ఈ వచ్చే నెలల్లో కూడా మనకి తేనెటీగల పెంపకం మీద ఏడు రోజుల శిక్షణ కార్యక్రమాలు ఉచితంగా ఇరవై ఐదు మందికి బ్యాచ్కి ఇరవై ఐదు మందికి చొప్పున మూడు రోజులు కూడా మూడు ట్రైనింగ్ ప్రోగ్రాములు కూడా పెట్టడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా రావచ్చు. అంతేకాకుండా ఈ కొత్త టెక్నాలజీతో పాటు మన ప్రాంతంలో హార్టికల్చర్ క్రాప్స్ ఎక్కువగా ఉన్నాయి. కొంత కోకోనట్ ఉంది, అలాగే మామిడి ఉంది, వీటిలో సమస్యలు కూడా ఉన్నాయి. తర్వాత కొన్ని రకాల లోపాలు, జింకు లోపం కానీ అలాగే బోరాన్ లోపం లాంటివి కూడా కొబ్బరిలో ఉన్నాయి. కాబట్టి వాటిల్ని చే నివారించడానికి కూడా దానికి సంబంధించిన డెమాన్స్ట్రేషన్ కూడా మనం చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా కృషి విజ్ఞాన కేంద్రం నుంచి సిఎఫ్ఎల్డి పల్సెస్ అంటే ఫ్రంట్ లైన్ డెమాన్స్ట్రేషన్స్ అంటారంటే సామూహిక ప్రదక్షిణ క్షేత్రాలు అనేవి మనకి తాడేపల్లిగూడెంలో కొత్త మినుము రకాలని రైతులకు అందించడానికి సుమారు రెండు వందల యాభై ఎకరాల్లో మనం కొత్త మన ఎల్బీజీ ఎనిమిది వందల ఎనభై నాలుగు అలాగే నైన్ తొమ్మిది వందల నాలుగు లాంటి రకాలని కొత్త రకాలను కూడా రెండు వందల యాభై ఎకరాల్లో రైతులకి అందించడం కూడా జరిగింది. అంతేకాకుండా నువ్వులు, మనకి నువ్వుల్లో కూడా కొత్త రకాలను అందించడానికి కూడా వైఎల్ఎం సిక్స్టీ సిక్స్ లాంటి రకాలను కూడా మనకు సిద్ధాంతం లంక ఏరియాలో కూడా డెమాన్స్ట్రేషన్ ఇచ్చాం. అంతేకాకుండా మనకి వేరుశనగలో మనకి కొంత మొగల్తూరు ఆ కేపీపాలెం ఏరియాలో కూడా ఆ, గ్ర- వేరుశనగ కూడా కొంచెం కొద్ది మొత్తంలో రైతులు వేస్తున్నారు. వాటిని రైతులు కొంచెం మొత్తంలో అమ్ముకోవడము, ఉడకబెట్టి అమ్మడము, కొంత ఆదాయం సంపాదించడానికి చేస్తున్నారు. ఎక్కడైతే ఇసుక నేలలు ఉన్నాయో, అవకాశం ఉందో అలాంటి దగ్గర వేసవిలో వేరుశనగ ఇవ్వడానికి కూడా మనము కొత్త రకాలను కూడా, వేరుశనగ రకాలను కూడా గత సంవత్సరం కూడా అందించడం జరిగింది. ఇంతేకాకుండా కేవీకే నుంచి మనకి ఎస్సీ సప్లాన్ ద్వారా కూడా కొన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా విత్తనోత్పత్తి అండి, మెయిన్ యాక్టివిటీ విత్తనోత్పత్తి. సుమారు ఒక ఇరవై ఎకరాల్లో ఆ, రకరకాల విత్తనాలని బ్రిడర్ సీడ్, ఫౌండేషన్ సీడ్ కూడా సప్లై చేసి రైతులకు అందించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ప్లాంట్ మెటీరియల్ మనకి రైతులకు కావాల్సిన నారు కానీ, పండ్ల మొక్కలు కానీ, అలాగే పూల మొక్కలు ఇలాంటివి కూడా కేవీకేలో చేయడం ఉంది. అంతేకాకుండా ఈ కృషి విజ్ఞాన కేంద్రంలో రకరకాల డెమాన్స్ట్రేషన్ కూడా చేస్తూ ఉంటారు. అంతే ఆ, మనకి చేపల పెంపకం కానీ, అలాగే వానపాముల ఎరువు తయారీ, ఆర్గానిక్ ఫార్మింగ్, అంతేకాకుండా ఈ మధ్యకాలంలో న్యాచురల్ ఫార్మింగ్ అనేది వస్తుంది. ఆ న్యాచురల్ ఫార్మింగ్ సంబంధించిన ద- కషాయాలు ఎలా తయారు చేసుకోవాలి, అంతేకాకుండా షేడ్ నెట్లో కూరగాయలు ఎలా పెంచుకోవాలి, అంతేకాకుండా మనకి గ్రాఫ్టింగ్ గ్రాఫ్టింగ్ కూడా మీద కూడా స్టూడెంట్స్కి శిక్షణ కార్యక్రమాలు కూడా ఇవ్వడం జరుగుతుందండి.